దేవుని పేరట మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినం మేము ఇక్కడికి ఎందుకు వచ్చి ఉన్నామంటే మీకు ఒక శుభవార్త తెలియచేయడం కోసం వచ్చి ఉన్నాము. మేము ఈరోజు ఎవరి గురించి తెలియచేయాలనుకుంటున్నామంటే సిలువ వేయబడిన యేసుక్రీస్తు గురించి వివరించడానికి మేము మీ యొద్దకు వచ్చి ఉన్నాం. అసలు ఈయన సిలువ ఎందుకు వేసుకొని ఉన్నాడంటే మీ పాపముల నుంచి విడిపించడానికి. మీరు నిత్యాగ్నిలో పడి బాధపడకుండా ఆయన ఏం చేసి ఉన్నాడంటే పరమును విడిచి ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. నీవు పడిన శ్రమల నుంచి, ఆ యొక్క వేదనల నుంచి, శోధనల నుంచి నిన్ను విడిపించడానికి తన్ను తాను తగ్గించుకొని ఈ భూలోకానికి వచ్చి ఉన్నాడు. మేమందరం ఇక్కడ నిలువబడి ఇంత శ్రమపడి చేస్తూ ఉన్నామంటే దేవుడు మా జీవితం ఎన్నో గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. కాబట్టి మీరు కూడా ఆ యొక్క గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవాలని ఈ దినం మేము ఇక్కడ నిలబడి ఉన్నాము. అటు ఆశీర్వాదాలు పొందుకోవాలని, ఆ శ్రమల నుంచి మీరు విడుదల పొందుకోవాలని నజరేయుడైన యేసుక్రీస్తు వారు అనుకుంటూ ఈ దినమాన్ని ఇక్కడ మమ్మల్ని నడిపించి ఉన్నాడు. ఈ రోజు ఒకవేళ నువ్వెంతో బాధపడుతూ కుమిలిపోతూ ఉన్నావేమో, ఎన్నో చోట్లకు వెళ్ళి నీకు సమాధానం దొరక ఉన్నావేమో, ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉన్నావేమో, ఈ మైక్ యంత్రం ద్వారా వింటూ ఉన్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్నో చోట్లకు తిరిగి తిరిగి అలసిపోయావేమో, మనుషుల యొద్దకు వెళ్ళి నీవు తృణీకరించబడ్డావేమో, కానీ నజరేయుడైన యేసు యొద్దకు నీవు గనక వస్తే నీ పరిస్థితి ఎలాంటిదైనా కానీ ఆయన మార్చివేయగలిగిన దేవుడై ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన యొద్దకు వస్తావో అప్పుడు నీ జీవితం మార్చబడుతుంది, నీవు నిత్య జీవంలో చేర్చబడతావు. ఒకవేళ మనుషులు నమ్ముకొని మోసపోయావేమో కానీ దేవుని యొద్దకి రా. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. నీ పరిస్థితి ఎలాంటిదైనా కానీ ఆయన నీ జీవితాన్ని మార్చగలిగిన దేవుడై ఉన్నాడు.